హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరిలో కొంతమందికి అయితే కనుక ఒక శుభవార్త అయితే వచ్చేసింది. 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ అయితే చేస్తామని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఎవరికి చేస్తున్నారు ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. అకౌంట్లలో డబ్బులు జమ, 1,00,000 రూపాయలు రుణమాఫీ, ప్రభుత్వం ఆదేశాలతో పాటు గైడ్ లైన్స్ కూడా విడుదల చేసింది. వివరాలు చూస్తే పేద ప్రజలకైతే చాలా కష్టాలు ఉంటూ ఉంటాయి. అప్పులు చేయక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి వారు ఎప్పుడైనా సరే ప్రభుత్వం తమ రుణాలను మాఫీ చేస్తే బాగుండును అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారికి అవకాశం ప్రభుత్వం ఇస్తే చాలా ఆనందపడతారు. ఇప్పుడు అలాంటి వారికి శుభవార్త అయితే వచ్చేసింది. 1,00,000 రూపాయల వరకు కూడా లబ్ధిదారులకు రుణమాఫీ చేస్తామంటూ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేనేత కార్మికులందరికీ శుభవార్త చెప్పింది. వారు తీసుకున్న అప్పుల్లో 1 లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని నిర్ణయించింది. ఇందుకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. ఈ రుణం 2017 ఏప్రిల్ 1 నుంచి 2024 మార్చి 31 మధ్య తీసుకున్నదైతే కనుక ఈ లోన్ అయితే మీకు రుణమాఫీ చేస్తామంటున్నారు. ఈ రుణమాఫీలో అప్పు దాని వడ్డీ కలిపి 1,00,000 రూపాయల వరకు మాఫీ అవుతుంది. అంతకు మించి అప్పు మీకు ఉన్నప్పటికీ కూడా కేవలం 1,00,000 రూపాయల వరకే రుణమాఫీ అయితే చేస్తామని చెప్పారు. ఇందులో మరో కండిషన్ కూడా ఉంది. అప్పు తీసుకునేవారు చేనేత వృత్తికి సంబంధించిన మాత్రమే అయి ఉండాలి. అలాగే చేనేత ఉత్పత్తుల కోసం తీసుకొని ఉండాలి. లేదా చేనేత యంత్రాలు, పరికరాలు కొనడానికి అప్పు తీసుకుని ఉన్నట్లయితే అలాంటి అప్పులకు మాత్రమే రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. ఇలా ఏపీలో వేల మంది చేనేత కార్మికులకు ప్రభుత్వం కొత్తగా ఈ నిర్ణయం అయితే కనుక శుభవార్తగా మారబోతోంది. ముఖ్యంగా చాలామంది మిషన్లు కొనడానికి అవి లోన్లు అవి తీసుకుంటూ ఉంటారు. ఈ రుణమాఫీ కోసం ప్రభుత్వం ఇప్పటికే 33 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం మార్చిలోనే విడుదల చేసింది. కానీ డబ్బు లబ్ధిదారుల అకౌంట్లో ఇంకా జమ కాలేదు. ఇప్పుడు గైడ్ లైన్స్ ఆధారంగా డబ్బు ఇవ్వబోతున్నారు. ఇలా ఇచ్చేందుకు జిల్లా స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఈ కమిటీలే కీలకం కానున్నాయంటున్నారు. ఈ కమిటీలు అప్పు తీసుకున్న వారితో మాట్లాడతాయి. రుణమాఫీ పొందేందుకు అర్హులో కాదో తెలుసుకుంటారు. మరోవైపు బ్యాంకుల నుంచి కూడా లబ్ధిదారుల జాబితాను కూడా తీసుకుంటారు. ఎవరెవరు బ్యాంకు లోన్లు పెట్టుకున్నారు ఏంటని. ఈ ప్రక్రియ తర్వాత ఒక వారంలో రుణమాఫీని ఆమోదిస్తారు. అంటే ఇప్పటి నుంచో 10 రోజులు వేసుకోవచ్చు. ఆ తర్వాత అయితే కనుక మీకు రుణమాఫీ అవ్వచ్చు అని చెప్తున్నారు. రుణమాఫీ అయిన తర్వాత మళ్ళీ కొత్తగా రుణాలు తీసుకునేందుకు మీకు వీలవుతుంది. అంటే లోన్ క్లియర్ అయిపోతే మళ్ళీ కొత్త లోన్లు కూడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు చేనేత కార్మికులు రుణమాఫీ అమలయ్యేలా చేసుకోవాలంటే ఏం చేయాలంటే జిల్లా స్థాయిలో ఏర్పడే కమిటీ సభ్యులు ఎవరో మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. చేనేత కార్యాలయాలు లేదా సచివాలయాలకు వెళ్ళి మీ వివరాలు, దానిపై వివరాలు అడిగి కమిటీ సభ్యులు ఎవరో తెలుసుకొని కమిటీ సమావేశం ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని తెలుసుకుని అక్కడికి వెళ్ళినట్లయితే కనుక మీ డీటెయిల్స్ అవి మీరు ఇచ్చినట్లయితే వాళ్ళైతే చెక్ చేస్తారు.
ఆ సమావేశానికి వెళ్ళి రుణమాఫీ లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉండేలా మీరే చూసుకోవాలి. వాళ్ళైతే మీరు మీ దగ్గరికి రావడం అనేది ఉండదు. ఆ కమిటీ మీటింగ్ ఎక్కడ జరుగుతుంది ఏంటి తెలుసుకొని గ్రామ వార్డు సచివాలయాల్లో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఒకవేళ ఈ సమావేశం గురించి తెలియకపోతే బ్యాంకుకి వెళ్ళి రుణమాఫీ చేయమని అడిగినా ప్రభుత్వం ఆల్రెడీ మనీ రిలీజ్ చేసింది కాబట్టి రుణమాఫీ ఎప్పుడు చేస్తారు, ఎవరు చేస్తారని చెప్తే బ్యాంకులు ఆ ఉద్యోగుల ద్వారా ఉద్యోగుల వివరాలు అయితే చెప్తారు. సో వాళ్ళని కలిసినట్లయితే రుణమాఫీ లిస్టులో మీ పేరు పెట్టుకున్నట్టయితే కనుక వాళ్ళు చెక్ చేసి రుణమాఫీ చేస్తామని చెప్తూ ఉన్నారు. నిజాన్ని చూస్తే ఆంధ్రప్రదేశ్లో చేనేత కార్మికులు చాలా కష్టాల్లో ఉన్నారు. వారికి తగిన మార్కెటింగ్ సదుపాయాలు లేవు. కూటమి ప్రభుత్వం కొన్ని ప్రయత్నాలు చేస్తుంది కానీ అవి సరిపోవట్లేదు. తెలంగాణలో చేనేతలు బతుకమ్మ చీరలను తయారు చేయడం ద్వారా కొంత ఆదాయం పొందుతున్నారు. ఏపీలో కూడా ఎలాంటి పథకం ఉంటే చేనేతలకు మేలు జరుగుతుంది. చేతిలో పని దొరికి కొంత ఆదాయం అయితే కనుక జనరేట్ అవుతుంది అంటున్నారు. అలా ఆదాయం వస్తూ ఉంటే కనుక అప్పులు కూడా చేయరు, జీవన ప్రమాణాలు కూడా మెరుగవుతాయని చెప్తున్నారు. అందువల్ల ప్రభుత్వం ఆ దిశగా కూడా ఆలోచించాలని నిపుణులు అయితే చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా 1 లక్ష రూపాయలు అయితే రుణమాఫీ అయ్యే అవకాశం ఉంది. ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. అలాగే మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వీడియోని షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే వాళ్ళకైనా ఉపయోగపడుతుంది.